ఇక్కడ కోసిన కాకరకాయలు చూడండి ఎలా ఉన్నాయో. కొన్ని చక్కగా తాజాగా ఉంటే కొన్ని పండిపోయి పసుపు పచ్చగా మారిపోయి ఎలా అయిపోయినాయో చూసారా. వీటన్నిటికీ కారణం ఏంటనుకుంటున్నారు? పండు ఈగలండి. చూడండి ఇక్కడ ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్లో ఎలా వచ్చేసినాయో. ఇవన్నీ కూడా మామూలుగా మన గార్డెన్లో ఒకటో రెండో ఈగలు కనపడ్డట్టుగా ఉంటాయండి. ఇటువంటి ట్రాప్స్ పెట్టామనుకోండి, అవి ఓపెన్ చేసి చూస్తే ఇంకా అసలు మనకి మతిపోవాల్సిందే. మన తోటలో ఇన్ని పండు ఈగలు ఉన్నాయా అని మనకే అసలు చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఆ పండు ఈగల దాటికి మేము ఏం చేస్తున్నాం ఏంటన్నది ఈవేళ ఈ వీడియోలో చూపిస్తానండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మన గార్డెన్లో ఎంతో శ్రమపడి పంటలు పండించుకుంటాం కదండి. పండు ఈగలు వాటికి చిట్టి చిట్టి రంధ్రాలు చేసేసండి, మొత్తం పంటలన్నీ నాశనం చేసేస్తాయి. కాయలు ఎదగకుండా చేస్తాయి. ఆ తర్వాత ఆ కాయలు అలా వదిలేసామనుకోండి, ఆ పళ్ళు కింద పడిపోయి మళ్ళీ లార్వాలన్నీ భూమిలో చక్కగా పెరిగండి, మళ్ళీ పండు ఈగల కింద మారి మన గార్డెన్లో మళ్ళీ దాడి చేయడం మొదలు పెడతాయి. అందుకని చెప్పేసి పండు ఈగలు మన గార్డెన్లో అటాక్ చేయకుండా ఉండడం కోసం ఇటువంటి బుట్టలో పెట్టుకోవాలండి. చూసారా లోపల ఎన్ని ఉన్నాయో పండు ఈగలు. చూపిస్తాను మీకు క్లోజ్లో. మనకు మామూలుగా కంటికి చూస్తే ఏం కనపడవండి, ఇటువంటివి పెడితేనే దొరుకుతాయి. చాలా వచ్చినాయి. ఇవి ఎలాగా మేము తెప్పించాము ఏంటన్నది కూడా మీకు తెలియజేస్తాను.
ఆన్లైన్లో ఇవి మనకి 5 నుంచి 10, 20 అలా రకరకాల కింద దొరుకుతాయండి. మేము 10 బుట్టలున్న ప్యాక్ తీసుకున్నాం అనమాట. దాంట్లో మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కొంత తీసుకున్నారండి. అంటే మేము 5 తీసుకున్నాము. అంటే ఆల్రెడీ నేను 3 పెట్టేశాను, మీకు చూపించడానికి ఉంటుంది కదా అని చెప్పేసి 2 అలా ఉంచేసాను అనమాట. ఇదిగోండి, పెట్టిన 4 రోజులకే ఎలా పడిపోయినాయో పండు ఈగలు. ఇక్కడ రకరకాల తీగజాతి మొక్కలు అంటే కాకర అవి ఉన్నాయండి. ఆ కాయలు కాసే కంటే ఈ పురుగులే ఎక్కువైపోయినాయండి. అందుకని మనం ఏదన్నా గార్డెన్ మెయింటైన్ చేస్తున్నప్పుడు గార్డెన్లో నాలుగు పక్కల నాలుగు పెట్టేసుకున్నాం అనుకోండి, అవి మనకి వాటిల్లో పడిపోతూ ఉంటాయన్నమాట. అసలు మనం చూసామనుకోండి మనకి ఎన్నో కనపడవు. అవి గాలికి ఏదో ఒకటో రెండో ఉన్నాయనుకుంటాం. ఇటువంటివి పెడితేనే మనకు అర్థమవుతాయండి అవి ఎన్ని ఉన్నాయి, ఎలా పడుతున్నాయి దాంట్లో అన్నది. అసలు మనకి చాలా చెప్పాలంటే అండి మన అదృష్టం అనుకోవాలండి ఇటువంటి వస్తువు కూడా మనకు అందుబాటులోకి రావడం. అటువంటి ట్రాప్స్ మనం మన బడ్జెట్లోనే, అంటే పెద్ద మనం గార్డెన్ అంటే చాలా రకాలుగా ఖర్చు పెడతాం కదండి. అంత కష్టపడి మట్టి సేకరించుకుని, కుండీలు నింపుకుని, విత్తనాలు అవన్నీ నాటుకుని, ఆ మొక్కలు పెరిగి కాయలు కాస్తున్నాయి అనేసరికి అవి చచ్చులు పుచ్చులు రావడం ఇలా జరిగిందనుకోండి, మనకి చాలా బాధ అనిపిస్తుంది కదా. మనకి శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందడం కోసం ఇటువంటి ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ మనకి చౌకగానే వస్తాయి. తెప్పించుకున్నాం అనుకోండి, ఒకసారి తెప్పించుకుంటే ఈ ప్లాస్టిక్ ఆ బాక్సులు ఇంచుమించు ఒక 2-3 ఏళ్ళు వచ్చేస్తాయి. మరీ డైరెక్ట్ ఎండ తగలకుండా పెట్టుకుంటే పర్లేదు మనం. ఇక దీంట్లో లూర్ అంటామండి, ఆ లూర్ అని ఉంటుందన్నమాట. ఇవి ఆ లూర్ కూడా మనకి విడిగా అమ్ముతారండి. మేము ఇక్కడ 10 లూర్ ప్యాకెట్స్, ఆ 10 ఏమో ఆ డబ్బాలు తీసుకున్నాము. దానికి మాకు ఇంచుమించు 1500 దాకా అయ్యిందండి. అంటే ఇంచుమించు మనకి ఒక్కొక్కటి 150, 200 వరకు పడుతుంది. పైన ఇలాగ చిన్న హుక్కులా ఇస్తారండి. ఆ హుక్కుకి మనం లూరు బిగించేసి సెట్ చేసేసి పెట్టేయడమే. అది పెద్ద కష్టమైన పనేమీ కాదు, చాలా సులువుగా చేసేసుకోవచ్చు. ఆ లూరు కూడా మీకు చూపిస్తాను, ఇదిగోండి. అంటే ఇది ఒక రకమైన తీయటి వాసన వస్తూ ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే మన పళ్ళ మొక్కలకి వేరేగా ఉంటాయండి లూర్లు, కాయగూర మొక్కలకి వేరేగా ఉంటాయి. నేను ఇక్కడ తెప్పించింది మా తీగ జాతి మొక్కలు, అంటే బీర, కాకర, ఇక ఇదే అదే అని ఏం లేదు కదండి, అన్నిటికీ వచ్చేస్తూ ఉంటాయి కదా ఆ పండు ఈగలు, వాటిలన్నిటి కోసం తెప్పించింది అనమాట. జస్ట్ మనం దాంట్లోకి అలా గుచ్చేస్తే అండి ఆ లూరుకి మనం ఆ పైన చిన్న కన్నంలాగా ఉంటుంది, దాంట్లో దూర్చేసామనుకోండి ఫిక్స్ అయిపోతుంది. అలా చాలా ఈజీగా ఫిక్స్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ పైన మూతను కూడా ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు అండి. మూడు పక్కల మూడు చిన్న చిన్న హుక్కుల్లా ఉంటాయి, ఆ హుక్కుల లోపలికి వెళ్ళేలాగా సెట్ చేసేసుకోవడం. మనం మళ్ళీ లూరు మాత్రం మనకి ఇంచుమించు వాళ్ళు చెప్పడం అయితే 2 మంత్స్ 3 మంత్స్ అంటారు, కానీ ఇంచుమించు దగ్గర దగ్గర ఒక 6 నెలల వరకు బాగానే పనిచేస్తున్నాయండి. కాబట్టి మనం ఈ తర్వాత ఈ పవర్ తగ్గిపోతుంది అనమాట. ఆ లూరు పలక ముక్కలా ఉంది కదండి లోపల, దాని పవర్ తగ్గిపోయండి, ఈగలు ఆకర్షించుకోవడం అనేది తగ్గిపోతుంది. అప్పుడు మనం మార్చుకుని ఇంకొకటి పెట్టుకోవడమే. కాబట్టి ఇలా ఒక్కొక్కసారి ఈ డబ్బాలు లూర్లు తెప్పించేసుకున్నాం అనుకోండి, ఒక 3 మంత్స్ వరకు మనకు సరిపోతాయి. ఆ తర్వాత లూర్లు మాత్రం మనం విడిగా తెప్పించుకునండి, మనం ఫిట్ చేసేసుకుంటూ ఉంటే మన గార్డెన్లో ఈ పండు ఈగల సమస్యని చాలా సులువుగా తగ్గించుకున్నట్టు అవుతుంది. రకరకాల స్ప్రేలు చేసినా ఇంకొకటి చేసినా ఏం చేసినా కానీ ఈ పండు ఈగల్ని కంట్రోల్ చేయడం అనేది మన వల్ల కాదండి. కాబట్టి ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అనేవి నిజంగా మనకి చాలా తక్కువ రేట్లోనే అందుబాటులో ఉండే సాధనం. కాబట్టి ఎంత చిన్న గార్డెన్ అయినా కనీసం ఒక్కటైనా కానీ మీరు పెట్టుకున్నారంటే అది మన గార్డెన్లో మంచి ఫలసాయం వచ్చేలాగా మనకు ఉపయోగిస్తుంది. చూసారుగా, ఇదిగోండి మొత్తం ఫిట్ చేసేసాను. ఇవి గార్డెన్లో తగిలిచ్చేస్తున్నామండి. ఇవి మొత్తం ఇప్పుడు ఇక్కడ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో ప్రస్తుతం మీరు చూస్తున్నారు, ఇది తగిలిస్తున్నాం అనమాట. ఇక్కడ పొట్లపాదులు, కాకరపాదులు ఏం కాసినా కానీ వాటికి చిన్న రంధ్రాలు మాత్రం తయారవుతున్నాయండి. ఆనపకాయల దగ్గర నుంచి దొండకాయల దగ్గర నుంచి ఏ కాయని వదలట్ల.
అందుకని చెప్పేసి ఈ ఫ్లోర్లోను పెట్టాము. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో కూడా పెట్టామండి. ఇలాగ అన్ని ఫ్లోర్స్లో కూడా ఒక్కొక్క రెండేసి రెండేసి, అంటే పాతవి కూడా నేను కొన్నవి ఉన్నాయి. అవి డైరెక్ట్గా ఎండొచ్చేస్తేనండి మనకి పగిలిపోతున్నాయి. ఆ ప్లాస్టిక్ కదండి, అది ఉంటుంది కదా. మరి దానికి పరిష్కారం ఏమో నాకు ఇంకా ఏమీ మెటలు ఏమీ రాలేదు. అందుకని ఈ ప్లాస్టిక్వే మేము ఉపయోగిస్తున్నాము. కాకపోతే ఒక 2-3 ఏళ్ళైనా మనకి పర్లేదు కదండి. ఒక 200 రూపాయలు పెట్టుబడి పెట్టామనుకోండి, అంటే మధ్య మధ్యలో ఈ లూర్ల కోసం ఎంతో కొంత పెడుతూ ఉంటాం పెట్టుబడి. అలా కాకుండా మొత్తం ఈ బాక్స్ కోసం మనకు మహా అయితే 150, 200, కంపెనీని బట్టి అటు ఇటుగా ఉంటుంది. నేను ఏ కంపెనీ నుంచి తెప్పించాను ఏంటన్నది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి ఆ లింక్ అదిని, దాన్ని బట్టి మీరు చూద్దరు. కానీ ఇంకా మీరు అమెజాన్ వాటిల్లో సెర్చ్ చేస్తే చాలా రకాలుగా ఉంటాయండి. ఇంచుమించు ఏ కంపెనీ ఏదైనా కానీ ప్రోడక్టు ఇవన్నీ ఉపయోగంలో మాత్రం మనకి ఒకటేలాగా ఉంటుంది. ఇదిగోండి, ఓపెన్ చేశాక చూపిస్తున్నాను. అంటే 3 మంత్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను అనుకోవచ్చు, ఎందుకంటే పాతవి కూడా ఉన్నాయి కదండి ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ మా దగ్గర. అదనమాట ఓపెన్ చేశాను. చూడండి ఎలా కట్ట కింద కట్టేసినాయో. అంటే ఇవన్నీ లెక్క పెడితే ఎన్ని ఉంటాయంటారు? ఇన్ని ఈగలు దాడి చేస్తే మనం మన మొక్కల్ని ఏం రక్షించుకోగలమండి? మన వల్ల కాదు కదా. స్ప్రేలకి వాటికి కూడా లొంగవండి. కాబట్టి మీరు చిన్న గార్డెన్ అయితే 2-3 అయినా పెట్టుకోండి. పెద్ద గార్డెన్ అయితే కనీసం ఒక 5-6 అన్నా పెట్టుకున్నారనుకోండి, ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ నుంచి మన గార్డెన్ని కాపాడుకున్నట్టు అవుతుంది, మనం మంచి ఫలసాయాన్ని అందుకున్నట్టు అవుతుందండి. ఎన్ని ఈగలు వచ్చినాయో చూడండి. ఇది కంపోస్ట్లో వేసేసామనుకోండి, మనకి మొక్కలకి ఎరువు కింద ఉపయోగిస్తుంది అనమాట. అందుకని ఆ రకంగా ఈ ఈగలు ఉపయోగపడ్డాయి అనుకోవాలేమో. ఇక ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ దీంట్లో ఉన్న ఈగలు అవి తీసేసండి. ఆ లూర్ కూడా మళ్ళీ మనం మార్చుకున్నాం అనుకోండి, చక్కగా ఎంత యాక్టివ్గాను అది బాగా పనిచేసండి. మళ్ళీ ఈగలు బాగా అట్రాక్ట్ అయ్యి దాంట్లో పడిపోతాయి అన్నమాట. కాబట్టి మనం జస్ట్ ఒక 3 మంత్స్కి ఒకసారి ఆ లూరు మార్చుకుంటూ ఉంటే మనకి సరిపోతుందండి. మన గార్డెన్లో ఇక్కడ దొండపాదు కింద పెట్టింది కూడా చూపిస్తున్నాను. దీనికి కూడా ఎన్ని ఈగలు వచ్చినాయో చూడండి. మామూలుగా అయితే ఇక్కడ కూర్చుంటామా, మాకు ఏమి ఒకటో రెండో తిరుగుతున్నట్టు కనిపిస్తాయి. ఇది పెట్టామనుకోండి చక్కగా ఇలా వందల వందలు పడుతున్నాయండి. అలాగే లైట్ ట్రాప్స్ కూడా అరేంజ్ చేసాము. అది కూడా ఎలా చేసాము ఏంటన్నది మీకు తర్వాత ఇంకొక వీడియోలో చూపిస్తానండి.
చూసారు కదా, ఇలాగా మనం తక్కువ ఖర్చుతోటే మన గార్డెన్ని కాపాడుకోవచ్చండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.